ఓం శ్రీమాత్రే నమః. అందరూ బాగుండాలి, అందులో సుజాత కూడా ఉండాలి. దోస్తులు, రేపు ఈరోజు గురువారము, తెల్లవారితే శుక్రవారం, కార్తీక శుక్రవారం రోజు ఈ వీడియో మీ కంటపడడం మీ అదృష్టంగా భావించండి. తప్పకుండా ఓం శ్రీమాత్రే నమః అని కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి ఇలాంటి వీడియోస్ని. దోస్తులు, మనం ఏం చేయాలంటే ఈరోజు కార్తీక శుక్రవారం రోజు ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో లేవడం, చక్కగా ఇల్లు వాకిళ్ళు క్లీన్గా చేసుకోవడము, మనం చక్కగా కల్లాపు చల్లుకోవడము, ముగ్గులు పెట్టుకోవడము, పసుపు కుంకుమలతోని పిండితోని చక్కగా ముగ్గు డిజైన్లు వేసుకోవడము, అంతా కూడా చాలా ఆనందదాయకమైనటువంటి లక్ష్మీ కళ ఉట్టిపడుతుంది అనమాట ఇల్లు. అండ్ ఇంకొకటి పసుపు కుంకుమలు కొంచెం దోస్తులు ఖచ్చితంగా కార్తీక శుక్రవారం రోజు మీరు అల్కు చల్లుతారు కదా, కల్లాపు చల్లుతారు కదా, అప్పుడు నీళ్ళల్లో కాస్తంత ఉప్పు వేయండి. ముగ్గు పిండిలో కొంచెం ఉప్పు కలపండి. ఉప్పు అనేటువంటిది చాలా బ్యాక్టీరియా కిల్ చేస్తుంది. ఇంకా మన వాకిల్లో ఎలాంటి బ్యాక్టీరియా రాకుండా చూస్తుంది. ఉప్పు అనేటువంటిది సముద్రం నుంచి వస్తుంది, మనందరికీ తెలుసు కదా. సముద్రం అనేటువంటిది సముద్ర రాజతనయాం మన శ్రీరంగధామేశ్వరి లక్ష్మీదేవి ఆ సముద్రం యొక్క పుత్రిక కదా. అలా కూడా మనం ఉప్పుని తీసుకోవచ్చు. ఇంకొకటి మనము ఉప్పు, చక్కెర, పసుపు ఇవి మనం లక్ష్మీదేవికి ఇష్టంగా, లక్ష్మీదేవి అందులో నివాసం ఉంటుంది అని మనం నమ్ముతాం కదా. దోస్తులు, ఖచ్చితంగా పసుపు ఉప్పు డబ్బాలు మీరు కిచెన్లో ఒకటే దగ్గర పెడుతున్నారా? ఖచ్చితంగా పసుపు ఉప్పు అనేటువంటిది ఒక్కటే దగ్గర ఉంచాలి. అండ్ తప్పకుండా కార్తీక శుక్రవారం రోజు ఆవు పేడ, మీకు దగ్గరలో ఆవు పేడ ఉందనుకోండి, తీసుకొచ్చి చక్కగా మీ తులసి కోట దగ్గర ఆవు పేడతోని మీరు చక్కగా అలికి పిండి పసుపు కుంకుమతో ముగ్గులు పెట్టండి. చక్కగా అందులోనే ఆవు నెయ్యితోనే దీపారాధన చేయండి. తులసిదేవి అనేటువంటిది మనకు సర్వదేవతా స్వరూపిణి. తులసి మాత దగ్గర ఆవు పేడతో అలకండి. పసుపుతో మీరు చక్కగా పసుపు కుంకుమ పిండితో అలంకరించండి, ముగ్గులు వేయండి, ఆవు నెయ్యితో దీపం పెట్టండి. ఓకే, ఆవు నెయ్యి నిండుకుంది అనుకోండి, అది తెచ్చే ఓపిక మనకు లేదనుకోండి, ఆర్థికంగా ఖచ్చితంగా నిజంగా అమ్మ ఆశీర్వాదాలు ఉంటే మళ్ళీ వచ్చే సంవత్సరమైనా చేసుకోగలుగుతాం. ఈ సంవత్సరం మీరు ఏం చేయాలి, నువ్వుల నూనెతో అయినా దీపం పెట్టండి. అది లేదు అనుకుందాం, కొబ్బరి నూనెతో అయినా దీపం పెట్టండి. ఇలా చూడండి, ఫస్ట్ మొదటి యొక్క స్థానం దేనికంటే నెయ్యి, ఆవు నెయ్యితోని. రెండవ స్థానం నువ్వుల నూనె, మూడవ స్థానం కొబ్బరి నూనె, అంతే, ఇంకా చాలు. అలా మీరు ఖచ్చితంగా అమ్మవారి బ్లెస్సింగ్స్ అందుకున్నారంటే వచ్చే సంవత్సరం ఆవు నెయ్యితోనే దీపం పెట్టగలిగేటువంటి స్థాయికి మనం ఖచ్చితంగా ఎదుగుతాము. అమ్మ ఆశీర్వాదాలు ఉంటే అన్నీ మన సొంతం. అన్నీ అంటే ఆనందం, ఆర్థికంగా మనం బాగున్నాం అనుకోండి, అందరూ మన వాళ్ళే దోస్తులు. నిజంగా మనకి డబ్బు సంపాదన అనేటువంటిది అమ్మవారి ఆశీర్వాదం ఉంటే, అమ్మవారు మన చెంత చేరిందనుకోండి, అందరూ మన వెంటే ఉంటారు. నేను చెప్తున్నా కదా, అమ్మవారు ఒక్కరుంటే చాలు, అందరూ అన్నీ ఆనందం, ఉత్సాహం, ఆరోగ్యం అన్నీ మన వెంటనే. బంధువులు చుట్టాలు అంటే ఒకటే అనుకోండి, ప్రతి ఒక్కరూ మనతోనే ఉంటారు. అవును, అందుకని అమ్మవారి యొక్క ఆశీర్వాదం కోసం, అమ్మవారు మన కొంచెం మనకి మన తోడుగా ఉండేలాగా చేసుకోవాలంటే ఖచ్చితంగా కార్తీక శుక్రవారం రోజు మీరు ఆచరించవలసింది బ్రహ్మ ముహూర్తంలో లేవండి, ఇల్లు వాకిళ్ళు క్లీన్గా చేసుకోండి, పసుపు కుంకుమ పిండిలతో ముగ్గులు పెట్టుకోండి, ఆవు పేడ ఉంటే చక్కగా తులసి కోట దగ్గర అండ్ మీ ఇంట్లో బావి ఉంటే బావి దగ్గర, ఇంటి గడపల ముందు సింహద్వారం మీద చక్కగా అలికి ముగ్గులు పెట్టుకొని దీపాలు పెట్టండి. ఇంకొకటి, ఖచ్చితంగా మీ దగ్గర ఉన్నటువంటి ఏ పూలతోనైనా తులసి అమ్మని అలంకరించండి. ఇంకా చెప్పాను కదా, అందరినీ కనిపించే ప్రతి ఒక్కరిలో లక్ష్మీదేవిని చూడండి. ఇంకా పూజలు చేస్తాం కదా, పూజలు చేసినట్టుగానే ఇతరులలో దేవతని చూడగలగాలి. వాళ్ళల్లో మనము చక్కగా అమ్మవారిని ఎలా అయితే ప్రసన్నం చేసుకోవాలనుకుంటామో ప్రతి ఒక్కరిని కూడా అలా ప్రసన్నం చేసుకోవాలనేది మనకు ఉండాలి. అప్పుడు అదే అన్నమాట, ఆ యొక్క మంచితనము, మంచి మనసే అమ్మవారికి నచ్చుతుంది, మన వెంటే ఉంటుంది. అమ్మవారు ఉన్నారంటే అన్నీ మన వెంటే ఉంటాయి. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇంకొకటి, ఇంట్లో కాస్త ఏదన్నా భార్యాభర్తలైనా అయి ఉండొచ్చు, పిల్లలైనా అయి ఉండొచ్చు, వాళ్ళు మీ మాట వినట్లేదు అనుకోండి, వాళ్ళ మాట మీరు వినండి. మీ భర్త మీరు ఆనందంగా ఉండండి. ఒకవేళ మీ భర్త మీ మాట వినలేదనుకోండి, వినేలాగా చేస్తుంది అమ్మవారే. మీ భార్య మీ మాట వినలేదనుకోండి, వినేలాగా చేస్తుంది అమ్మవారే.
అలా చెప్పాను కదా, అమ్మవారు మీతో ఉంటే అన్నీ మీ వెంటే ఉంటాయి. ఓకేనా? ఖచ్చితంగా అమ్మ నేను ఇంతలా చేస్తున్నాను కదా, నేనేం కోరుకుంటున్నానో నీకు తెలీదా అమ్మ? నేను చాలా ధర్మబద్ధమైనటువంటి కోరికే కదా కోరుకునేది. నా పిల్లలు ఎందుకు ఇలా తయారవుతున్నారు? నా పిల్లలు సమాజంలో మంచి పిల్లల్లాగా ఉండాలని ప్రతి తల్లిదండ్రులు అనుకుంటారు. కానీ నా పిల్లలు ఎందుకు ఇలా తయారవుతున్నారు? వాళ్ళని ఎవరైనా ఏదన్నా అంటే నేను తట్టుకోలేకపోతున్నాను. అలా అని వాళ్ళు చేసేది మొత్తం తప్పే అని నా మనసుకు అర్థమవుతుంది అని మీ మనసుకు అనిపిస్తే మీరు అమ్మవారికే చెప్పుకోండి. అమ్మ, నా పిల్లలు సంఘంలో గౌరవప్రదమైనటువంటి ఒక స్థాయిలో ఉండాలి అనుకుంటున్నాను. అమ్మ, నాకు అలాంటి స్థాయి నా పిల్లలు తీసుకొస్తారో, అందులో అలాంటి స్థాయిలో నా పిల్లలు నించుంటారో లేదో, నువ్వు నీ ఆశీర్వాదాలు ఉంటే తప్పకుండా నించుంటారు. ఒకవేళ నీకేమన్నా ఇప్పటి నుంచే వాడు సంఘానికి విరుద్ధంగా తయారవ్వడం నాకు నచ్చలేదమ్మా, ప్లీజ్ అమ్మా అని అమ్మని బ్రతిమలాడండి. తప్పకుండా మీ పిల్లలకి మంచి హార్ట్ అమ్మ ఇస్తుంది. చెప్పాను కదా, అమ్మ ఏది తలుచుకుంటే మనం అమ్మని చూడండి, మన తల్లి ఉంది, మనం ఏది అడిగినా కూడా ఇస్తుందా ఇయ్యదా? ఇస్తుంది కదా. అట్లానే అమ్మ కూడా మీరు ఏది అడిగితే అది ఇస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా నేను చెప్పినటువంటి ఈ మాటలన్నీ ఆచరిస్తారని ఖచ్చితంగా మొత్తం వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరూ నేను మొత్తం వీడియో చూసి చాలా నేర్చుకున్నాను ఈ వీడియో అనేటువంటి కామెంట్ ఖచ్చితంగా పెడతారు. ఓకేనా? Okay, thank you. ఓం శ్రీమాత్రే నమః. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని కోరుకుంటూ నేను మీ సుజాత. బాయ్ అండి, బాయ్ బాయ్.